గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
నమస్తే, నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిష రత్న అవార్డు గ్రహీత. ఆగస్టు నెలలో ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతోంది, అసలు రాశి సంచారం ఏ రకంగా జరుగుతోంది, నవగ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ ఏ ఫలితాలు కలుగుతున్నాయి అనే విషయాన్ని గురించి మనం చెప్పబడటం జరుగుతోంది. ఇప్పుడు ముఖ్యంగా నవగ్రహాల్లో రవి సంచారం మొట్టమొదటగా చూసుకున్నట్లయితే రవి ఆగస్టు పదిహేడు వరకు సింహరాశిలో సంచారం చేస్తున్నాడు. తదుపరి కన్యారాశిలో సంచారం చేయడం జరుగుతుంది. ఈ రవి గ్రహాలకు అధిపతి, ఆయన సింహంలో సంచారం చేయడం వల్ల పాపగ్రహం అని చెప్పబడుతోంది. ఆ పాపగ్రహం వల్ల కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి. తదుపరి కన్యారాశిలో సంచారం చేయడం ఉంది. సింహరాశి అధిపతి రవే కాబట్టి, రవి స్వక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి సింహరాశి వారికి కొంతవరకు మిశ్రమంగా అనుకూలంగా ఉంటుంది. తదుపరి కన్యారాశిలో సంచారం చేయడం జరుగుతుంది. కన్యారాశి అధిపతి బుధుడు కాబట్టి, బుధుడికి రవి మిత్రుడే కాబట్టి కన్యారాశి సంచారం కూడా కొంచెం అనుకూలంగా ఉండే అవకాశాలు ఇదే ఉన్నాయి. తదుపరి చంద్రుడు రెండవ గ్రహం. ఈయన నక్షత్రాన్ని బట్టి ప్రతిరోజు మారుతూ ఉంటాడు కాబట్టి నక్షత్ర సంచారాన్ని బట్టి ఈ యొక్క చంద్రబలం అది చూసుకోవడం అనేది మనకు జరుగుతూ ఉంటుంది. మరి కుజ సంచారం చూసుకున్నట్లయితే కుజుడు ఈ ఆగస్టు నెలలో తులారాశిలో సంచారం చేయడం జరుగుతుంది. తులారాశ్యాధిపతి శుక్రుడే అయినప్పటికీ కూడా ఈ కుజుడు వ్యాపారకారకుడు కాబట్టి తులారాశి వారికి అనుకూలతలు ఉంటాయి. అలాగే బుధుడు తదుపరి గ్రహం సింహరాశిలో సంచారం చేస్తుంది. బుధుడు వ్యాపారకారకుడు, బుద్ధికారకుడు, విద్యా ఉద్యోగకారకుడు కాబట్టి సింహరాశి సంచారం చేయటం వల్ల సింహరాశి అధిపతి రవి కూడా ఉద్యోగకారకుడు కాబట్టి బుధుడు అనుకూలంగా ఉన్నాడు. అట్లాగే తదుపరి బృహస్పతి యొక్క గురు సంచారం కర్కాటక రాశి సంచారం, గురుచంద్ర యోగం గజకేసరి యోగం అంటారు. మరి అందువల్ల ఈ కర్కాటక రాశిలో గురు సంచారం వల్ల గురుడు ఈ నెలలో అనుకూలంగా ఉన్నాడు. తదుపరి శుక్రు సంచారం, శుక్రగ్రహం అనుకూలతలు చూసుకున్నట్లయితే శుక్రుడు కర్కాటక రాశిలో సంచారం చేస్తున్నాడు. తదుపరి సింహరాశిలో సంచారం చేయడం జరుగుతుంది. అంటే ఒక పక్షం కాలం కర్కాటక రాశిలో, తదుపరి సింహంలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. వల్ల శుక్ర అనుకూలత కూడా, శుక్రుడికి రవి శత్రువే అయినప్పటికీ కూడా ఈ రాశిలో ఉండేవారికి కొంత అనుకూలతలు ఉన్నాయి. అలాగే తదుపరి శని వక్రంలో ఉన్నాడు. వక్రంలో కుంభంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి పాపగ్రహం వక్రిస్తే శుభం చేస్తుంది కాబట్టి కుంభరాశి వారికి శని భగవానుడు అనుకూలంగా ఉన్నాడు. అలాగే రాహు చూసుకున్నట్లయితే కుంభంలో సంచారము, కేతువు చూసుకున్నట్లయితే కన్యలో సంచారం చేయడం జరుగుతుంది. అందువల్ల ఈ నవగ్రహ సంచార స్థితిగతులను బట్టే ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి ఇది ఎలా ఉండబోతోంది, ఏ ఏ రాశి వారికి ఏ ఏ ఫలితాలు కలిగిపోతున్నాయి అనే విషయాన్ని ఈ ఆగస్టు నెలలో మరి రాశుల వారీగా చూసుకున్నట్లయితే ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి మనం చర్చించుకోవడం జరుగుతుంది. నమస్కారం. ఆగస్టు నెలలో తులారాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది, ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయనే విషయాన్ని గురించి క్షుణ్ణంగా చెప్పడం జరుగుతోంది. తులారాశి అధిపతి శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ఈ రాశి వారికి అన్ని రకాలుగా కూడా విజయఖ్యాతిని ఎగరవేసే అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా గతంలో ఉన్న ఇబ్బందుల నుంచి బయటపడి ఆరోగ్యం బాగుంటుంది. అనారోగ్య సమస్యల నుంచి బయటపడి ఆరోగ్యంగా ఉండటం జరుగుతుంది. అట్లాగే వ్యాపారపరంగా చూసుకున్నట్లయితే వ్యాపారం బాగుంటుంది. వ్యాపారపరంగా గతంలో కంటే కూడా సమస్యలు, గతంలో ఉన్న నష్టాల నుంచి బయటపడే అవకాశం వ్యాపారవేత్తలకి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే ఈ నెలలో ఖచ్చితంగా ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. అనుకున్న ఉద్యోగం సాధించే అవకాశం ఉంటుంది. అలాగే చదువుకునే పిల్లలు విద్యా పరంగా చూసుకున్నట్లయితే చక్కటి ఉత్తీర్ణతో పాస్ అవ్వడము, అనుకున్న రీతిలో ఆ ర్యాంకులు సాధించడము, అట్లాంటి అవకాశాలు ఈ తులారాశి వారికి విద్య పరంగా ఖచ్చితమైన అనుకూలతలు ఉన్నాయి. అలాగే వివాహ ప్రయత్నం చేసేవారికి ఈ నెలలో గట్టి ప్రయత్నం చేసినట్లయితే త్వరగా వివాహం సంబంధం కుదరటము, తద్వారా వివాహం అనుకూలించడము, ఇట్లాంటి అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అట్లాగే సంతానం గురించి ఎదురు చేసేవారికి ఈ నెలలో సిక్స్టీ పర్సెంట్ వరకు ఖచ్చితమైన అనుకూలత, ఎందుకంటే గ్రహానుకూలత ఈ రాశికి ఎక్కువగా ఉంది, ఖచ్చితంగా అనుకూలతలు ఖచ్చితంగా ఉన్నాయి కాబట్టి వీళ్ళు సంతానంలో శుభ వార్తలు వినే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అలాగే వ్యవసాయ పరంగా చూసుకున్నట్లయితే వ్యవసాయదారులకి అనుకూలంగా ఉంటుంది. వ్యవసాయం పంటలు బాగా పండుతాయి. అట్లాగే కోర్టు వ్యవహారాల్లో ఈ నెలలో ఖచ్చితంగా అనుకూలంగా తీర్పులు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి కోర్టు వ్యవహారాలు. అట్లాగే మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పెరగడము, తద్వారా లాభాన్ని ఆశించడం, ఇట్లాంటి అవకాశాలు. సినీ పరిశ్రమగా చూసుకున్నట్లయితే సినీ రంగంలో విజయకేతన ఎగరవేయటము చక్కగా బాగుంటుంది. సినిమాలు అవన్నీ కూడా బ్లాక్ బస్టర్ అవ్వడము, చిన్న పరిశ్రమల వారికి కూడా, సినీ చిన్న పరిశ్రమ వారికి కూడా అనుకూలత యోగాలు ఖచ్చితంగా ఈ తులారాశి వారికి ఉన్నాయి. అలాగే మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ రియల్ ఎస్టేట్ రంగంలో కూడా ఖచ్చితమైన అనుకూలత నుండి క్రయ విక్రయాలు బాగా జరిగి ఈ నెలలో రియల్ ఎస్టేట్ కూడా అనుకూలంగా మారే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. అలాగే మొత్తం మీద చూసుకున్నట్లయితే విద్య, ఉద్యోగం, వ్యాపారం ఏ పరంగా చూసుకున్నా సరే ఈ రాశి వారికి అనుకూలత లేకుండా అయితే వీళ్ళపైన ఈర్ష్య, అసూయ, ద్వేషాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీళ్ళు ఆంజనేయ దండకాన్ని ప్రతినిత్యం పారాయణ చేయటము, అట్లాగే దేవీ కవచాన్ని నిత్యము పారాయణ చేసి అమ్మవారికి పరమాన్నం నివేదన పెట్టడం ద్వారా ఖచ్చితంగా ఈ నెలలో ఈ ఈర్ష్య, అసూయ, ద్వేషాల నుంచి బయటపడి అనుకూలంగా ఖచ్చితంగా ఉండే అవకాశాలు, నరదృష్టి నరదృష్టి నుంచి బయటపడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. చూశారు కదండి ఈ తులారాశి వారు ఏ రకంగా ఉండబోతున్న విషయాన్ని మీకు చెప్పడం జరిగింది. మీరు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే స్క్రీన్పై నా నెంబర్ రోల్ అవుతూ ఉంటుంది. సమస్య మీది, పరిష్కారం నాది. నన్ను సంప్రదించండి. ఖచ్చితంగా మీకు అనుకూలంగా మార్చే సమర్థత ఉంది కాబట్టి ఖచ్చితంగా ఎలాంటి పరిష్కారం ఉన్నా, ఎలాంటి సమస్య ఉన్నా దానికి పరిహారం చేసి దైవ బలాన్ని మీకు చేకూర్చగల వాడిగా నేను చెప్తున్నాను. మీకు నమస్కారం. నమస్కారం. నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిష్యరత్న అవార్డు గ్రహీత. మీ జాతకంలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా వాటికి చక్కటి పరిష్కారం చేయటం జరుగుతుంది. విద్యపరంగా చదువు కావట్లేదా పిల్లలు, దానికి ఏం చేయాలి? ఉద్యోగ ప్రయత్నంలో ఉద్యోగాలు రాకపోవటము, ఉద్యోగాలు సఫలీకృతం కాకపోవటము, అట్లాంటి వాటికి పరిష్కారం ఉంటుంది. వివాహం కావట్లేదా, వివాహానికి ఏం చేయాలి అనే పరిష్కారం ఉంది. అలాగే సంతాన సమస్యలు, సంతానం ఇంకా కలగలేదు, వివాహమై ఐదారు సంవత్సరాలైంది, పది సంవత్సరాలైంది అనే వారికి కూడా ఏం చేస్తే సంతానం కలుగుతుంది అనే విషయాన్ని గురించి జాతకంలో పరిశీలించడం జరుగుతుంది. అట్లాగే వ్యాపారపరంగా వ్యాపారంలో నష్టాలు వస్తున్నాయా, దానికి ఎటువంటి యంత్రాలు పెడితే బాగుంటుంది, ఏం పరిహారం చేయాలి అనే విషయం గురించి చెప్పడం జరుగుతుంది. వ్యాపారపరంగా స్టాక్ మార్కెట్స్, రియల్ ఎస్టేట్ రంగంలో కూడా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే వాటికి చక్కటి పరిష్కారం అన్ని రంగాల్లో కూడా విద్య, ఉద్యోగము, వ్యాపారము, ఆరోగ్యము, కోర్టు వ్యవహారాలు, రాజకీయము, సినీ రంగము, ఇట్లా ఏ రకంగా ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మీ సమస్యలన్నిటి కూడా ఖచ్చితంగా మీ జాతకం పరిశీలన విశేషంగా చేసి మీరు ఇబ్బందులు పడుతుంటే ఆ ఇబ్బందులు ఎందువల్ల పడ్డారు, ఇంతకుముందు ఎలా పడ్డారు, ఎందుకోసం పడ్డారు, ఇప్పుడు దాన్ని ఎలా బయటపడాలి అనే విషయాన్ని గురించి వివరంగా జాతక పరిశీలన చేసి ఖచ్చితంగా దాన్ని పరిష్కారం చేసి మీకు అనుకూలంగా చేయగల సమర్థత ఉన్నవాడిని కాబట్టి మీకు ఎలాంటి సందేహాలున్నా స్క్రీన్పై నా నెంబర్ రోల్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా నన్ను సంప్రదించినట్లయితే సమస్య మీది, పరిష్కారం నాది. మీ రవికిరణ్ శర్మ, జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. నమస్కారం.